బాధితురాలు మంగమ్మకు న్యాయం చేసిన గన్నవరం ఎంపీపీ అనగాని రవి. ఎంపీపీ అనగాని రవికి కృతజ్ఞతలు తెలిపిన బాధితురాలు మంగమ్మ. గన్నవరం మండలం సూరంపల్లి గ్రామానికి చెందిన బాణావతి మంగమ్మ గత 6 సంవత్సరాలు అడ్డరోడ్లు షెడ్డు వేసుకుని కూరగాయల వ్యాపారం సాగిస్తుంది. శుక్రవారం ఆమె షెడ్డును పంచాయతీ అధికారులు కావాలని కూల్చివేశారు. మగదిక్కు లేని మంగమ్మ చేసేది ఏమీ లేక సాయం కోసం ఎంపీపీ అనగాని రవికి ఫోన్ చేసి జరిగిన సంఘటనను వివరించడం జరిగింది. తక్షణమే ఎంపీపీ అనగాని రవి సంఘటన స్థలానికి చేరుకుని పంచాయతీ అధికారులను నిలదీశారు. అందరికీ ఒకేలా ఉండాలి, న్యాయం అనేది పేదలకు ఒకలాగా పెద్దకు ఒకలాగా ఉండకూడదని అధికారులు హెచ్చరించారు. తక్షణమే ఆ షెడ్డును నిర్మించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. బాధితురాలు బాణావతు మంగమ్మ ఎంపీపీ అనగాని రవికి కృతజ్ఞతలు తెలియజేశారు.
దీన్ని కూడా తీసేయాలి, దాన్ని కూడా తీసేయాలి. నా ఒక్కదాన్నే ఎందుకు తీయాలి మీరు? తీసేవాళ్ళు అన్ని 10 కొట్లు ఉన్నాయి, 10 కొట్లు తీయాలి. నా ఒక్క కొట్ట ఎందుకు తీయాలి మీరు? అది నాకు కావాల్సింది ఇప్పుడు మ్యాచ్.
ఏంటే కదా.
తీసుకొస్తారు తీసుకొస్తారు, పగలగొట్టదు ఉందనుకుంది సార్ చెప్పారు. దగ్గర అక్కడ ఉన్నాము, మాట కొనుక్కుంటే అక్కడ ఉన్నారు ఊళ్ళో. వద్దయ్యా వద్దయ్యా, బచ్చాలు వెళ్ళిపోయింది.
కొట్టగలరా మీరు? మీరు కొట్టగలరా? సిఐడి పర్మిషన్ కాదు, మీ కొట్లు కట్టి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాడు ఇక్కడ. కొట్టండి మరి. ఎందుకు కట్టించారు అతన్ని? విషయాలు మాట్లాడి తీసుకున్నప్పుడు కొంచెం పై అధికారులు కూడా సంప్రదించండి. స్వయం నిర్ణయాలు తీసుకుంటే, స్వయం నిర్ణయాలు తీసుకుంటే.
చెప్తా నేను కృష్ణా జిల్లా మండలం
సూరంపల్లి, కృష్ణా జిల్లా మండలం, గన్నవరం మండలం సార్. బాణావతి మంగమ్మ నా పేరు. అయితే కొట్లు కట్టుకున్నామని కట్టుకున్నాము, కట్టుకుంటే పడేశారు సార్. పడేస్తే మళ్ళీ సార్కి చెప్పాము మేము, ఎంపీపీ సార్,
ఎవరు పారేశారు?
పంచాయతీ వాళ్ళు,
పంచాయతీ ఆఫీసు పడేస్తే పంచాయతీ ఆఫీసు వెళ్ళి వాళ్ళు చెప్తే వాళ్ళు వచ్చి కొట్లు పడేశారు.
పంచాయతీ వాళ్ళు కానీ పులి పవర్ ఉంది, మాకే పులి పవర్ లేదు. ఉండే ఊరోళ్ళు
అయితే సార్ ఎంపీ సార్కి చెప్పాము, పరిష్కారం అయింది సార్ మాకు.
పంచాయతీ వాళ్ళకి పులి పవర్ ఉంది, మాకు లేదు పులి పవర్.
ఎవరు చేశారు?
ఎంపీ గారికి ఫోన్ చేసి మా పరిష్కారం చేశారు సార్. వచ్చి పరిష్కారం చేసి వెళ్ళారు న్యాయంగా.
ఏమన్నారు పంచాయతీ వాళ్ళని?
మళ్ళీ కట్టుకోమన్నారు.
పంచాయతీ ఆఫీసు కట్టుకోమన్నారు సార్ మళ్ళీ.